పదవ తరగతిలో అత్యుత్తమ ప్రతిభ సాధించిన విద్యార్థి సుష్మితను కురవి మండల కేంద్రంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. కురవి గురుకులం ఏకలవ్యలో పదవ తరగతి ఫలితాల్లో ఐదు వందల ఏడు మార్కులు సాధించిన కురవి గ్రామానికి చెందిన నాగరాజు లావణ్య దంపతుల కుమార్తె సుష్మితను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఐజేయు జిల్లా దాడుల నియంత్రణ కమిటీ కో కన్వీనర్ బేతమల్ల సహదేవ్, సీరోల్ మండల ప్రధాన కార్యదర్శి వీరన్న, కురవి మండల ఉపాధ్యక్షులు గండమల్ల రోశయ్య, పొన్నబోయిన వెంకన్న, నాగేశ్వరరావు, ఉపేందర్, సావిత్రిబాయి పూలే అవార్డు గ్రహీత కిన్నెర మల్లయ్య, దేవి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
అవునా, బుజ్జమ్మంటుండు, బుజ్జమ్మంటుండు.
ఇట్లా పెట్టి. ఓకే. ఓకే. ఓకేనా?
సుష్మిత, మా నాన్నగారు కలగుర నాగ ఉపేందర్. నేను ఈఎంఆర్ఎస్ కురవిలో చదువుకున్నాను. టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్నాను. నిన్న నిన్న వచ్చిన ఫలితాలలో నాకు ఐదు వందల ఏడు మార్కులు రావడంతో నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. దీని అంతటికీ కారణం మా నాన్న చెప్పిన మాటలే.
అమ్మ నాన్న.
మా అమ్మ నాన్న చెప్పిన వాటికి నేను అన్నీ సరిగ్గానే పాటించి ఇంత స్థాయిలో ఉన్నాను. నా గోల్ ఐపీఎస్, ఐపీఎస్కి రీచ్ కావాలని అనుకుంటున్నాను.
కె నాగరాజు, కలగూర నాగరాజు సుస్మిత మంచి మార్కులు సాధించింది.
మాట్లాడు.
నెక్స్ట్.